Physical gold అంటే కాయిన్స్, బార్స్, జ్యువెలరీ కొని పెట్టుకోవడము. చాలా కాలం నుంచి ఇదే పద్ధతిలో గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు చాలామంది. బెనిఫిట్స్ చూస్తే ఫిజికల్ గోల్డ్కి ఎక్కువ లిక్విడిటీ ఉంటుంది. అవసరమైనప్పుడల్లా లోకల్ జ్యువెలరీ షాప్స్ లేదా డీలర్స్కు అమ్మి క్యాష్ తీసుకోవచ్చు. కొంతమంది ఇన్వెస్టర్స్ వారు చూడగలిగే, తాకగలిగే నిజమైన బంగారాన్ని కలిగి ఉండడానికి ఇష్టపడతారు. డ్రాబ్యాక్స్ చూస్తే తయారీ ఛార్జీలు, జిఎస్టీ, ప్రాసెసింగ్ ఫీజులు ఉంటాయి. ఇవి కొనుగోలు ధరను పెంచుతాయి. ఓకే, ఇంకా భద్రతా ప్రమాణాలు చూస్తే బంగారు నగలను భద్రంగా దాచుకోవాలి, లేకపోతే దొంగతనాలు, దోపిడీలు జరుగుతాయి. చాలామంది సేఫ్టీ కోసం బ్యాంక్ లాకర్ తీసుకుంటారు. ఈ సర్వీస్కు కూడా కొంత ఛార్జీలు భరించాలి. sovereign gold bonds మాదిరిగా ఫిజికల్ గోల్డ్పై ఎలాంటి వడ్డీ ఉండదు. కేవలం ధర పెరిగినప్పుడే లాభం ఉంటుంది. ట్యాక్స్ చూస్తే ప్రాఫిట్స్పై ట్యాక్స్ ఉంటుంది. 3 సంవత్సరాల తర్వాత Gold అమ్మితే 12.5% long term capital gain tax pay చేయాలి. అంతకు ముందుగా అమ్మితే మీ ఇన్కమ్కు యాడ్ అవుతుంది. ఇంకా sovereign gold bonds అనేవి ఆర్బీఐ ఇష్యూ చేసే గవర్నమెంట్ బాండ్స్. బ్యాంక్స్ లేదా బ్రోకర్స్ ద్వారా విక్రయిస్తారు. ఇవి Gold ప్రైస్తో డైరెక్ట్గా లింక్ అయి ఉంటాయి. కాబట్టి బంగారం ధరలు పెరిగినప్పుడు వాటి విలువ పెరుగుతుంది. ఇంకా బెనిఫిట్స్ చూస్తే బంగారు ధరలు పెరగడంలో అందుకునే లాభాలతో పాటు మీరు సంవత్సరానికి 2.5% ఫిక్స్డ్ ఇంట్రెస్ట్ రేట్ అందుకుంటారు. ఈ వడ్డీని సంవత్సరానికి 2 సార్లు చెల్లిస్తారు. లాంచ్ అయినప్పటి నుంచి ఎస్జిబిస్ మొత్తం 240% కంటే ఎక్కువ రిటర్న్స్ అందించాయి. అంటే బంగారం పెరుగుదల ప్లస్ వడ్డీ. Safe and simple. Demat అకౌంట్లో ఎలక్ట్రానిక్గా స్టోర్ అవుతాయి కాబట్టి దొంగతనం లేదా స్వచ్ఛత సమస్యల ప్రమాదం ఉండదు. ఇంకా ట్యాక్స్ బెనిఫిట్ చూస్తే కంప్లీట్ టెన్యూర్ 8 సంవత్సరాలు ఉంచుకుంటే క్యాపిటల్ గెయిన్స్పై ఎలాంటి ట్యాక్స్ ఉండదు. డ్రాబ్యాక్ చూస్తే లాకిన్ పీరియడ్. ఎస్జిబిలు 5 సంవత్సరాల లాకిన్ పీరియడ్తో వస్తాయి. టోటల్ టెన్యూర్ 8 సంవత్సరాలు ఉంటుంది. లోయర్ లిక్విడిటీ. మీరు ఎస్జిబిలను స్టాక్ ఎక్స్చేంజ్లో అమ్మవచ్చు, కానీ ట్రేడింగ్ వాల్యూమ్లు తరచుగా తక్కువగా ఉంటాయి కాబట్టి వెంటనే అమ్మి క్యాష్ చేసుకోవడం కాస్త కష్టంగా ఉంటుంది. ఎందులో ఇన్వెస్ట్ చేయాలి అంటే మీరు లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ అయితే సేఫ్టీ, స్టడీ ఇన్కమ్ కోరుకుంటే ఎస్జిబిలను సెలెక్ట్ చేసుకోండి. ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. మీరు 8 సంవత్సరాలు ఉంచుకుంటే మంచి ఇన్కమ్ అందుతుంది. అధిక ఖర్చులు, పన్నులు ఉన్నా సరే అవసరానికి సెల్ చేయాలి, క్యాష్ పొందాలనుకుంటే Gold కొనడం మేలు.